ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మాఘ పూర్ణిమ. ఈరోజు పంచాంగము 12 ఫిబ్రవరి బుధవారము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి పూర్ణిమ రాత్రి 7:07 వరకు. తదుపరి తిథి బహుళ పాడ్యమి. నక్షత్రము ఆశ్లేష రాత్రి 7:37 వరకు. తదుపరి నక్షత్రము మక. వర్జ్యము ఉదయం 8:06 నుండి 9:42 వరకు. దుర్ముహూర్తము ఉదయం 11:54 నుండి 12:42 వరకు. రాహుకాలము మధ్యాహ్నము 12:41 నుండి 2:05 వరకు. సూర్యోదయము ఉదయం 6:33. సూర్యాస్తమయము 6:02.